హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను వెజిటేబుల్ దమ్ బిర్యానీ చూపిస్తున్నాను. ముందుగా కొత్తిమీర అవన్నీ పక్కన కడిగి పెట్టుకున్నామండి. ఇంకా తర్వాత నేను నాలుగు నాలుగు డబ్బాలు రైస్ తీసుకున్నాను అనమాట. అంటే కేజీ అనుకోండి మీరు. ముందుగా నేను ఏం చేశానంటే బియ్యం కడిగి దానిలో కొంచెం నెయ్యి వేసుకొని పొద్దు బిర్యానీ ఐటమ్స్ యాడ్ చేసుకుని ఇంకా పొయ్యి మీద పెట్టేశాను. ఇంకా ఇదంతా మీకు ప్రాసెస్ చూపిస్తున్నానండి. దీనిలో కూడా నెయ్యి వేసుకుంటున్నాను అనమాట. ఇది ఇంట్లో నెయ్యి, మనకి పాల్లో మిగిలిన తర్వాత వెన్న అది వస్తుంది కదా, దాన్ని మనం చేస్తారు కదా నెయ్యి, అలా అనమాట. అసలు స్మెల్ అయితే సూపర్ అనమాట. మొత్తం నెయ్యేనండి, ఆయిల్ కూడా యాడ్ చేయలేదు. ఇంకా తర్వాత ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను, ఒక రెండు ఆనియన్స్ ఇలాగా. ఇంకొంచెం జీడిపప్పులు కూడా యాడ్ చేసుకుంటున్నాను, నాలుగు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇంకా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ బంగాళదుంప ముక్కలు కూడా నేను ఉన్న వాటితోనే చేస్తున్నాను అనమాట. ఎక్కువ కూరగాయలు ఏమి వేయలేదు, ఓన్లీ బంగాళదుంప బఠానీ వేసాను అంతే. ఇంకా క్యారెట్ అసలు అవి కూడా యాడ్ చేయలేదు. చక్కగా మనం ఇలా వేగే వరకు ఉంచుకోవాలండి. జీడిపప్పు పక్కన పెట్టేసుకోవచ్చు, ఎందుకంటే అన్నీ వేగేదాకంటే జీడిపప్పు మాడిపోతుంది. కొంచెం వేగిన తర్వాత నేతిలో పక్కన పెట్టేశానండి నేను అన్నీ వేరేసి. తర్వాత బంగాళదుంప ముక్కలు వేసేసుకున్నాను. బంగాళదుంపలు వేసుకున్నప్పుడు కొంచెం మళ్ళీ సాల్ట్ యాడ్ చేసుకున్నానండి. ఇదిగోండి, ఆల్రెడీ నేను వెజ్ బిర్యానీ చేసిన రెసిపీస్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే డీటెయిల్గా ఆ వీడియోస్ చూడండి. ఇది పై పైన చూపించాను అనమాట, మరీ ఓవర్ డీటెయిల్గా చూపించలేదు. ఓకేనా గైస్? కానీ సూపర్ వచ్చిందండి వెజ్ దమ్ బిర్యానీ అయితే మాత్రం. ఒక్కసారి ఈ ప్రాసెస్ ట్రై చేయండి నా స్టైల్లో. మా వాళ్ళకైతే చాలా బాగా నచ్చింది. ఇదిగోండి, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఇంకా తర్వాత బఠానీలు ఆల్రెడీ ఒక రౌండ్ ఉడకబెట్టేసినవండి, పచ్చి బఠానీలు, ఇంకా అవి కూడా యాడ్ చేసుకున్నాను. ఇదిగోండి కొంచెం సాల్ట్. ఈలోపు బియ్యం ఉడికిపోయినాయండి, మన బాస్మతి రైస్ అనమాట ఇవి. ఇదిగోండి చక్కగా ఎంత బాగా ఉడికిపోయింది చూసారా. దీనిలో కూడా కొంచెం నెయ్యి సాల్ట్ వేసుకోవాలండి ఉడకబెట్టేటప్పుడు, బిర్యానీ ఐటమ్స్ అంతే. ఇంకా ఫోన్ పక్కన పెట్టేసాను నేను, చూసుకోలేదు. ఒక టూ మినిట్స్ ఈలోపు కటింగ్ చేస్తున్నట్టున్నాయి ఏదో సంథింగ్. ఇంకా బఠానీలు కూడా యాడ్ చేసుకున్నా, ఒక రెండు టమాటాలు కూడా కట్ చేసి దాన్ని కూడా యాడ్ చేశానండి. ఇంకా అవన్నీ మగ్గుతూ ఉండాలి. ఈలోపు పుదీనా కొత్తిమీర అవి కూడా రెడీ పెట్టుకుందాం. బియ్యం కూడా ఆల్రెడీ ఉడికిపోయినాయి కాబట్టి, అంటే ఒక ఎయిటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడకాలండి రైస్, మరి మొత్తంగా ఉడికిపోకూడదు, లేదంటే మనకి అన్నం పేస్ట్లా అయిపోతుంది దమ్ పెట్టేటప్పుడు. ఓకేనా గాయస్? వండుతున్నప్పుడు అయితే భయం భయంగానే వండానండి, ఎందుకంటే వేరే వాళ్ళ ఇంట్లో ఉండాలంటే కొంచెం భయం వేస్తూ ఉంటుంది. మన ఇంట్లో అయితే మనకి కొంచెం ఏ ఎంత వేయాలా అన్నట్టు ఉంటుంది ఐడియా, స్పూన్సే కానీ అవన్నీ. నేనేమో మా చిన్నత్తయ్య గారి ఇంట్లో చేశానని చెప్పాను కదా, ఇదే అనమాట. కానీ మా వాళ్ళందరికీ బాగా నచ్చిందండి, చక్కగా తిన్నారు, హ్యాపీ అనమాట. ఇదిగోండి, యాక్చువల్ కుక్కర్ బిర్యానీ చేద్దాం అనుకున్నాను, కానీ కుక్కర్లో వద్దులే ఎప్పుడు చేసేదే కదా అన్నట్టు దమ్ బిర్యానీ పెట్టేశాను.
చేసి అయిపోయేదాకా, అందరు తినేదాకా నాకు భయం భయంగానే ఉందనమాట, ఫుల్ టెన్షను. మా హస్బెండ్ ఏం టెన్షన్ పడుతుంది ఇది అన్నారు, కానీ మన భయం మనకు ఉంటుంది కదా, చేసేటప్పుడైనా ఫస్ట్ మంచిగా చేసి పెట్టాలని నా ఉద్దేశం అనమాట. ఇదిగోండి పుదీనా, కొత్తిమీర అంతా వేస్తున్నాను కొంచెం కొంచెంగా అండి, ఎందుకంటే తర్వాత మళ్ళీ దమ్లో మనం వేస్తాం కదా, సో మళ్ళీ ఎక్కువైపోతుంది. ఇదిగోండి కొంచెం వేసిన తర్వాత ఇంకా దీనిలో డ్రై ఆనియన్స్ కూడా వేస్తే ఇంకా సూపర్ ఉంటుందండి, అల్టిమేట్గా ఉంటుంది. బట్ నేను ఇంకా డ్రై ఆనియన్స్ అవి ఏం ప్రిపేర్ చేయలేదు, ఎందుకంటే వెళ్ళిందే లేట్ కదా, ఇంకా లేట్ అయిపోతుంది మళ్ళీ అందరూ తినే టైంకి అని చెప్పి ఇంకా నేను ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. ఇంకోండి చక్కగా ఇలా వేపుకోవడమేనండి, అడుగు పట్టకుండా. నెయ్యి కొంచెం ఎక్కువే వాడాలండి. ఆయిల్ కొంతమంది ఏంటంటే ఆయిల్ కూడా యాడ్ చేస్తారు, నేనైతే దీనిలో ఆయిల్ యాడ్ చేయలేదు. మా ఇంట్లో అయితే కనుక కొంచెం ఆయిల్ కొంచెం నెయ్యి రెండు ఈక్వల్గా వేస్తాను అనమాట. మా మామయ్య గారు మా పెద్దమ్మేమో వద్దమ్మా ఒట్టి నెయ్యి యూజ్ చేయి అన్నారు, నా సరే అని చెప్పి అలాగా. ఇంకోండి టమాటా ఇవన్నీ ఇంకా ఇవన్నీ మగ్గిపోయిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ తగినట్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసుకోవాలండి. ఈలోపు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అది కూడా పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. పొద్దున్నుంచి వీడియో ఎడిటింగ్ చేయడమే అస్సలు కుదరలేదండి, సండే కదా కొంచెం బిజీ బిజీగా ఉండే. ఇంకోండి కొంచెం సాల్ట్ ఇలా వేసుకున్నాను. ఇంకా బఠానీలు అవన్నీ ఇదిగోండి ఇలా మగ్గుతున్నాయన్నమాట. ఇంకా మనం కలుపుకునే విధానం బట్టి ఉంటుందండి, ఎందుకంటే అలా వదిలేస్తే మళ్ళీ అసలు వేగ పైన వరకు వేగుతాయి కానీ మొత్తం వేగమన్నమాట. చక్కగా ఇలా కలుపుకుంటూ ఉంటే చక్కగా బంగాళదుంపలు అన్నీ మగ్గుతాయి అన్నమాట. మూత పెట్టేస్తే ఏమంటే ఏమవుతుందంటే అడుగు పట్టేస్తుందండి, అప్పుడు బిర్యానీ టేస్ట్ మారి మారిపోతుంది. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్టు ఒక one and half tablespoon వేస్తున్నాను కొంచెం, అంతే. ఆల్రెడీ మా పెద్దమ్మ గారు ప్రిపేర్ చేసి ఉంచారంట, అందుకని ఇలా దమ్ము కాబట్టి కొంచెం, ఎందుకంటే అంతమంది ఉన్నారు కాబట్టి కొంచెం మసాలా అవి పడతాయన్నమాట. మసాలా అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా అంతేనండి, ఇంకా నేనేమి యాడ్ చేయలేదు ఇంకా ఎక్స్ట్రా మసాలాస్.
నేను నాన్ వెజ్కైనా ఇంతే అండి. నాన్ వెజ్కి ఏంటంటే చికెన్ పీసెస్ ఉంటాయి, సేమ్ ప్రాసెస్ ఇది కూడా, కాకపోతే ఇక్కడ బంగాళదుంపలు వేసాను అంతే. ఇంకా నేనైతే కనుక ఇంట్లో వంకాయ అండ్ క్యారెట్ అవి కూడా యాడ్ చేస్తాను అనమాట. గ్రీన్ బఠానీస్, కొంచెం పెరుగు యాడ్ చేస్తున్నానండి, గడ్డ పెరుగు. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి. బిర్ దమ్ బిర్యానీలో కానీ ఏ బిర్యానీ అయినా కొంచెం పెరుగు యాడ్ చేస్తే ఆ టేస్ట్ డిఫరెంట్ అనమాట, అల్టిమేట్ ఉంటుంది. ఇంకా దీనిలో పచ్చిపాలు కూడా కావాలి, అవి ఎప్పుడు యాడ్ చేస్తానో చూపిస్తాను. ఇంకా కొంచెం పసుపు, టేస్ట్ తగ్గట్టు కారం అవి యాడ్ చేసుకుంటున్నాను అండి. సాల్ట్ మాత్రం కొంచెం ఎక్కువే పడతాయండి బిర్యానీస్కి, నాన్ వెజ్ దేనికైనా సరే బిర్యానీలకైనా కొంచెం సాల్ట్ కారం అనేవి పడతాయి. ఈ కారం మా అత్తయ్య గారు చేసి పంపించినట్టున్నారు, సేమ్ మా దగ్గర ఉన్న కారం లాగే ఉంది. ఇంకోండి కారం యాడ్ చేస్తున్నాను, జస్ట్ జోక్ అన్నాను. ఇదిగోండి ఇంకా చక్కగా ఇలా ఆయిల్ తేలే వరకు ఉంచుకొని కొంచెం ధనియాల పౌడరు అని ఉంటుంది కదా గరం మసాలా, అది యాడ్ చేసుకొని చక్కగా కలుపుకొని ఒక టూ మినిట్స్ ఇంకా దీన్నంతా సపరేట్ చేసుకోవాలండి ఒక బౌల్లోకి చూపిస్తున్న విధంగా. ఇదిగోండి బియ్యం పక్కన ఉడికిపోయినాయి చూసారు, పక్కన పెట్టాను బాస్మతివి. టేస్ట్ చూస్తున్నాను కరెక్ట్గా ఉందా లేదా అన్నట్టు. ఇంకోండి ప్లేట్లో సపరేట్ తీసేసుకున్న తర్వాత అడుగును కొంచెం ఉంచుకోవాలి, మరి అంతా తీసేయకూడదు. ఇప్పుడు బియ్యం యాడ్ చేసుకుంటూ ఉండడమేనండి. ఇంకోండి ఇంకా మా హస్బెండ్ హెల్ప్ తీసుకుంటున్నాను నేను, ఎందుకంటే ఎట్ ఏ టైం అయ్యి రెండు వేయలేమన్నమాట, ఎవరైనా హెల్ప్ చేయాల్సిందే. లేదంటే కనుక మనం ఒక్కొక్క గరిటతో వేసుకుంటూ పేర్చుకుంటూ ఉండాలి, అప్పుడు డబుల్ వర్క్ అయిపోతుంది. అందులో అన్నం మెతుకు కూడా విళ్ళిపోతుంది అనమాట. ఇదిగోండి ఇలా రైస్ ఇలా యాడ్ చేసుకొని దాన్ని ప్లెయిన్గా పరుచుకోవాలి. ఇదిగోండి ఇలాగా. ఇప్పుడు మళ్ళీ మనం గ్రేవీ పక్కన పెట్టుకున్నాం కదండి, అది కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. కొంచెంగా కొంచెం కొత్తిమీర పుదీనా, మళ్ళీ దానిపైన మళ్ళీ ఇంకొక లేయరు, అలాగా మనకి రైస్ ఎంత ఉంటే అన్ని లేయర్స్ వేసుకోవడం. ఒక నాకైతే ఒక ఫోర్ ఫైవ్ ఫోర్ లేయర్స్ పడ్డాయండి, ఫోర్ పైన. దానిపైన కొంచెం పచ్చిపాలు, మనం జీడిపప్పు ఆల్రెడీ వేపుకున్నవి ఉన్నాయి కదా అవి కొంచెం, కొత్తిమీర పుదీనా అంటే కొంచెం సాల్ట్, కొంచెం గరం మసాలా, అంతేనండి. వేసేసి దమ్ పెట్టేయడమే, అంటే వాటర్ని పైన పెట్టేసేస్తే అయిపోతుంది. ఇదిగోండి గరం మసాలా. కుదిరితే కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలండి. ఇంకా తినేటప్పుడు ఏంటంటే ఆ స్మెల్ ఇంకా బాగా తెలుస్తుంది మన నెయ్యి ఫ్లేవరు అంతా.
ఇంకోండి ఇలా వాటర్ పెట్టేయాలి. ఇంకా మన దగ్గర స్టీల్ కవర్స్ వస్తూ ఉంటాయి కదా, అలాంటి బిర్యానీ కవర్స్ అలాంటివి ఏమైనా ఉంటే పెట్టచ్చు. లేదంటే కనుక చపాతీ పిండి అలా అయినా పెట్టచ్చు. నేను వెజ్దే కాబట్టి అదేం పెట్టలేదు, జస్ట్ వాటరే పెట్టాను అంతే. ఇదిగోండి లాస్ట్ రిజల్ట్ ఎలా ఉందో చూడండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. కుదిరితే కనుక మెంబర్షిప్ కూడా తీసుకుని సపోర్ట్ చేయండి గాయస్. అండ్ హైప్ కూడా తప్పనిసరి, ఓకేనా. దీని కాంబినేషన్ వచ్చి పెరుగు రైతా, చికెన్ కర్రీ అలా అనమాట. నేను వెజ్ కాబట్టి వెజ్ బిర్యానీ చేపించుకున్నాను అంతే. వెజ్ అయితే అందరూ తినచ్చు కదా అన్నట్టు. ఇదిగోండి సూపర్ వచ్చింది అసలు. నేను రెస్టారెంట్ పెట్టేస్తే పోయిద్దేమో, ఓన్లీ బిర్యానీ వరకే అనిపిస్తుంది. Just joke. Okay, bye. Thank you for watching guys.